వనారస గోవిందరావు గురించి చెప్తాను. ఆంధ్ర నాటక రంగ చరిత్రలో అత్యధిక ప్రాముఖ్యం వహించే సురభి నాటకాల చరిత్ర 1860తో ప్రారంభం. 60 వరకు సంస్కృత నాటకాలు తప్ప తెలుగు నాటకం లేవి. తెలుగు జాతి సంస్కృత నాటక సంప్రదాయాలు అనుసరిస్తూ తెలుగు నాటకాన్ని మొదటగా అందించిన మొదటి కళాకారుల సురభి వాళ్ళని చెప్పాలి. దినదినాభివృద్ధి చెందిన మహోన్నత శిఖరాలను అందుకున్న సురభి నాటకాలకు వెన్నెముక నిలచిన వారు గోవిందరావు, చిన్నరామయ్య. ఈనాటి వరకు ఆంధ్రదేశంలో దాదాపు 30 సురభి నాటక సమాజం సకల సౌకర్యాలతో నాటకాలు ప్రదర్శిస్తున్నారంటే ఆ ఘనత వాళ్ళిద్దరికే. చినరామయ్య గారు నాటక ప్రదర్శనలు ఆదర్శంగా ప్రదర్శించాలనే పట్టుదలతో కొంత డబ్బు తీసుకొని ఆనాడు ఉన్నత ప్రమాణాలతో ప్రదర్శించే నాటకాలు చూడటానికి మద్రాసు బయలుదేరారు. మద్రాసులో సుప్రసిద్ధి అయిన గోవిందస్వామి నాయకర్ వద్ద డ్రెస్సులు తయారు చేయటం, ముఖాలంకరణ విధానం, తెరల painting, colouring, sets, bits, cutouts, చమ్కీ డ్రెస్సుల తయారీ మొదలైన నాటక ప్రదర్శనానికి కావలసిన హంగులన్నీ నేర్చుకొని వాటిని నాటకాలు ప్రవేశపెట్టారు. తర్వాత రామయ్య గారు ప్రదర్శించిన నాటకాలకు తెరలకు కప్పీలు గిలకలు వచ్చాయి. తాడు పైకి లాగితే తెర పైకి పోవడం ఆనాడు వింత విషయం. మామూలు దుస్తులు పోయి చెంకీ దుస్తులు ముఖానికి పూసే పాత విధానం పోయి నుంచి పోయి మంచి రంగులు, కొండలు, అడవులు, రోడ్డు, వీధి మొదలైన చిత్రింపబడిన తెర కాగడాలు పోయి గ్యాసు లైట్లు వాడబడి క్రమేణా డైనమో సహాయంతో రంగురంగుల ఫోకసింగ్ లైట్లు ఉపయోగించి స్ప్రింగ్ వర్క్తో భూమిలో నుంచి లక్ష్మీదేవి ప్రసన్నం రావడం, పైనుంచి నారదుడు కింది వైర్ వర్క్ ద్వారా ఇనపతీగ ద్వారా ప్రత్యక్షమవడం, హనుమంతుడు సంఘాన్ని సముద్రాన్ని లంక దాటి లంకకి వెళ్ళడం, దేవతల ప్రత్యక్షాలు అదృశ్యాలు మొదలైన ట్రిక్కులు అనుసరించి ప్రవేశపెట్టి ఈనాటికి వారి కీర్తికి కారకులయ్యారు చినరామయ్య గారు వనారస్. వీరు ప్రదర్శించిన నాటకాలు కురుక్షేత్రం, దశావతారం, చింతామణి, కనకధార, వసంతసేన, కాంతిమతి, లవకుశ, హరిశ్చంద్ర, రామదాసు, కృష్ణలీల, ప్రహ్లాద, రామాయణం. వీరికి మల్లాది వెంకటకృష్ణ శర్మ, విశ్వనాథ కవిరాజు, కొప్పరపు సుబ్బారావు మొదలైన రచయితలు రాసిన నాటకాలు ఉన్నాయి. చిన్నరామయ్య గారు ధరించిన పాత్రల్లో రాముడు, శకారుడు, క్రూరసేనుడు, దొంగ మొదలైనవి అభిమాన పాత్ర. చిన్నతనంలో సత్యభామ, మాతంగ కన్యా, కలకంటి మొదలైన స్త్రీ పాత్రలు కూడా నైపుణ్యంలో నటించేవారు. రామయ్య గారు ఆజాన బాహువు, మంచి నిండైన విగ్రహం, విగ్రహానికి తగిన అసాధారణ నటనా కౌశల్యం ఇవన్నీ తెచ్చాయి. నాటక రంగ స్థలానికి కావలసిన అన్ని హంగులు వినియోగపడేట్టు చేసుకోగల చతురుడు. శారదా మనోవిధిని అనే పేర వీరు మీదే చివరంటూ నాటకాలు ప్రదర్శించారు. ముఖ్యంగా రామయ్య గారు విభిన్న పాత్రలు ధరించడానికి ఎంతో ఉత్సాహపడి వేషధారణలో, పాత్రధారణలో ఒక ప్రత్యేకత చూపించేవారు. ఒకసారి చిన్నరామయ్య గారి చిత్రనడీయం నాటక రచయిత ధర్మవరం కృష్ణమాచార్యుల వారు చూశారు. చిన్నరామయ్య గారికి బహుళ పాత్రధారుడు ఆయనకెంతో ముగ్ధుని చేసింది. వెంటనే ఆచార్యులు గారు రంగస్థలం మీద ఎక్కి చిన్నరామయ్య గారికి బంగారు పతకాన్ని బహుకరించి. మరోసారి విజయనగరంలో రామయ్య గారి లవకుశ నాటక ప్రదర్శన జరుగుతోంది. నాటకానికి వచ్చిన ఆదిభట్ల నారాయణ దాస్ గారు రామ పాత్ర ధరించిన చిన్నరామయ్య గారిని ఆవేశంతో కౌగిలించుకొని నిజమైన రాముడే భ్రాంతిని కలిగించారంటూ మెచ్చుకొని ఆశ. చిన్నరామయ్య గారి నటనా వైదస్యం అవధూలులే. ఎన్నో నాటక పాత్రల్లో తమ కళా నైపుణ్యాన్ని వివిధ రీతుల్లో ప్రదర్శించి ప్రశంసలు అందుకు రమారమి 30 సంవత్సరాలు నాటక రంగ సంస్థ నిర్వహిస్తూ ప్రధాన పాత్రలు జనరంజకంగా ప్రదర్శిస్తూ అసమాన ఖ్యాతిని ఆర్జించి వృద్ధాప్యం వల్ల కంపెనీని ఆపేశారు. 1858లో హైదరాబాదులో ఆలేటి నాగేశ్వరరావు గారింట్లో మరణించారు. ఆనాడు సురభి నాటక సమాజం ఒక మహానటుణ్ణి కోల్పోయింది. రేపు వనారస గోవిందరావు గారి గురించి తెలుసు.